మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో ఒకరు నాతో ఒక మాట అన్నారు ఎప్పుడైనా భగవద్భక్తులకు మనసుకు ఏదైనా కొంచెం కష్టం కల్పించవలసిన అవసరం కలిగితే అనుభవం ఇవ్వడానికి దానికి పరిష్కారం కూడా భగవతి సిద్ధం చేయకుండా ఉంటుందా అన్నారు ఒకరు నాతో ఎంత కష్టంలో ఉండండి ఆ కష్టం నుంచి తప్పుకోవడానికి కావలసినటువంటి మార్గాన్ని ప్రచోదనం చేస్తుంది ఆవిడ బుద్ధిలో అది అమ్మవారికి ఉన్న గొప్పతనం అందుకే ధియో యోన ప్రచోదయాత్ ధియో యోన ప్రచోదయాత్ అని అడుగుతారు సమస్య ఉంటుంది బయట పరిష్కారం ఎక్కడుంటుంది బుద్ధిలోనే ఉంటుంది కానీ ఆ బుద్ధి ఎందు పరిష్కారం ప్రచోదనం ఎందుకు అవదు ఆవిడ అనుగ్రహం లేదు ఆవిడ అనుగ్రహాన్ని మూట కట్టి మీరు పెట్టుకోవాలంటే అది ఎప్పుడు ఉపయోగపడుతుంది అమ్మ అరణ్యంలో ప్రయాణం చేసుకు పిల్లవాడు అవతల ఊరు ఎడుతున్నాడు అమ్మ రొట్టెలు తీసుకొచ్చి మూట కట్టి పచ్చడేసి మూట కట్టి ఆకులో పెట్టి పిల్లాడికి ఇస్తుంది నాన్న పట్టికెళ్లరా అంటుంది అమ్మ ఇప్పుడు ఎందుకమ్మా నాకు కడుపు నిండుగా ఉంది చదన్నం తిన్నానుగా అంటాడా ఈ మూట పట్టుకు బయలుదేరతాడు ఈ మూట వస్తుంది మహారణ్యంలో ఉండగా కడుపు నకనక లాడిపోయింది అప్పుడు అందులో అమ్మ కట్టిచ్చిన రొట్టెమూట విప్పుకునిప్పుడు ఆ రొట్టెలు కడుపు నిండా తిన్నాడు అమ్మ తెల్లవారుజామున సద్దన్నం పెట్టి ఇచ్చిన రొట్టెల మూట అరణ్యంలో ఉండగా మధ్యలో ఆకలి తీర్చినట్టు ఒకనాడు నువ్వు చేసినటువంటి సేవ నీకెప్పుడక్కరకొస్తుంది అంటే చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు ఎప్పుడో ఎక్కడో ఆ తల్లి అనుగ్రహంగా పండిపోతుందంతే ఆవిడ అనుగ్రహించి తీరుతుంది బుద్ధి ఎందు ప్రవేశించి ఏదో అద్భుతాన్ని సాధింపజేస్తుంది అదే అనేకమైనటువంటి ఆఖ్యానాలుగా వస్తూ ఉంటుంది మీరు దేవి భాగవతంలో పరిశీలనం చేస్తే ఒక రెండు ప్రధానమైన విశేషాలు కనుక రెండు అలా ఏదో జ్ఞాపకాలు వస్తూ వందలు గుర్తొస్తాయి ఒకనుకొక విషయంలో అసలు మరణ సమస్య లాంటివి ఎదురవుతూ ఉంటాయి శర్యాతి అని ఒక మహారాజు నాలుగు వందల మంది భార్యలు ఒక్కతే కూతురు అటువంటి పిల్ల సుకన్య ఆ పిల్ల పేరు చక్కగా చిలికెత్తులతో కలిసి ఆడుకుంటూ ఉండేది ఎంత సంతోషంగానో కాలం గడుపుతోంది తండ్రి మహారాజు ఒకనాడు తండ్రి వేటకి వెళ్ళాడు పిల్ల ఆయనతో పాటు వెళ్లి ఉద్యానవనంలో తిరుగుతోంది అక్కడ ఉన్నటువంటి పూల తోట లాంటిది ఉన్న చోట తిరుగుతోంది అక్కడ ఒక ఆసారం ఉంది నీటి సరస్సు అక్కడ కూర్చుంది వెనక పుట్ట ఉంది పుట్టలో ఉంచి రెండు ఆ మిరుగుడు పురుగుల్లా కనపడుతున్నాయి మిరుగుడు పురుగులు అంటూ ఉంటారు ఏదో మిరుపులు మెరుస్తున్నట్టుగా రాత్రి వేళ ఎగురుతుంటాయి అటువంటి రెండు పురుగుల్లా కనపడ్డాయి ఆమెకి ఆ పుట్టలో బాల్య చాపల్యంతో పిల్ల ఒక పుల్ల తీసి పొడవబోయింది అప్పటికే కొన్ని సంవత్సరముల నుండి తపస్సమాధిలో ఉన్నటువంటి చవన మహర్షి అందులో ఉన్నారు చవనుడు పిల్లా దగ్గరికి జరక్కు పిల్లా ఘాయిత్యం చేయకు అంటున్నాడు ఎందుకని శరీరం నిరసించిపోయింది తపస్సమాధిలో ఉన్నాడు ఆయన ఈ అల్లరికి బహిర్ బహిర్ముఖుడయ్యాడు పుట్టలాగే ఉంది ఈ పిల్ల బాల్యచాపంచం చాపల్యంతో చటుక్కున పుల్ల పెట్టి ఆ రెండు మెరుస్తున్న కళ్ళని మెరుగుడు పురుగులు అనుకుని పుల్ల పెట్టి రెండు చోట్ల పొడిచింది ఆయన కళ్ళల్లో పొడుచుకుని ఆ కళ్ళు రెండు అంధుడైపోయాడు అంతటి మహాత్ముడికి అపచారం జరిగింది భాగవతులకు జరిగినటువంటి అపచారం కట్టి కుడిపేస్తుంది ఆయనేమనలేదు కానీ మహారాజు పరిపాలన చేస్తున్నటువంటి దేశంలో ఉన్న సమస్త ప్రాణులకు మలమూత్ర బంధనం అయిపోయింది ఎవరికీ స్వస్థత లేదు మల అవ్వట్లేదు మూత్ర విసర్జన అవట్లేదు ఏం జరిగిందనుకున్నారు ఎక్కడో ఎవరో ఒక మహాత్ముడి పట్ల అపచారం జరిగింది అందరినీ పిలిచాడు మనం వేటకెళ్ళాం ఎవరైనా ఏదైనా పొరపాటు చేశారా చెప్పండి అని అడిగాడు ఆ పిల్ల వచ్చి చెప్పింది సుకన్య నాకు అవేవో తెలియదు కానీ ఒక పుట్టలో రెండు మెరుగుడు పురుగుల్లా కనపడ్డాయి నేను పొడిచాను కానీ లోపల నుంచి బాధతో ఆర్తితో మాటలు కేక వినపడింది నేను వచ్చేశానని చెప్పింది గబగబా పుట్ట దగ్గరికి వెళ్ళారు కన్నుల వెంట రక్తధారలు కారుతూ అంధుడైపోయినటువంటి చవన మహర్షి ఉన్నాడు ఆయనని వెళ్లి వేడుకున్నాడు రాజు అయ్యో పొరపాటు జరిగిపోయింది నా కూతురు వల్ల మీకు కావలసినంత మంది పరిచ పరివారాన్ని ఇస్తాను మీకు వాళ్ళు నిత్యం సేవ చేస్తారన్నాడు ఆయన అన్నాడు మహారాజా నువ్వు చెప్పిన మాట యథార్థమే నువ్వు ఇస్తావు పరివారాన్ని వాళ్ళు దేనికి వస్తారు నాకు సేవ చేయడానికి వస్తారు నా మీద ప్రేమ వాళ్ళకెందుకుంటుంది ఉండదు నా మీద ప్రేమతో కళ్ళు లేని వాణ్ణి కాబట్టి నన్ను కనిపెట్టుకునేటటువంటి ఇల్లాలు కావాలి వృద్ధుణ్ణి అంధుణ్ణి నన్నెవరు చేసుకుంటారు ఏమీ కూతురు పుల్ల పెట్టి రెండు కళ్ళు పొడిచిందో ఆ పిల్లని నాకు ధర్మపత్నిగా అయ్యి ఆ పిల్ల నన్ను అనుభవిస్తుందన్నాడు రాజు హడిలిపోయాడు నిండు యవ్వనంలో ఉన్న కుమార్తెని తీసుకెళ్లి వృద్ధుడు అంధుడు ఇటువంటి మహర్షికిచ్చి వివాహం చేయినా ఎలా కుదురుతుంది అని బెంగ పెట్టుకుని వెళ్లి తన యొక్క పరివారంతో సంప్రదిస్తున్నాడు సుకన్య వచ్చి ఎందు ఒక్కొక్కరి పరిణితి ఎలా ఉంటుంది నాన్నగారు మీరు ఎందుకు బాధపడుతున్నారు మహానుభావుడు బ్రహ్మతేజస్వి అంతటి తపోరిష్ట గరిష్ఠుడు అటువంటి వ్యక్తిని భర్తగా పొంది సేవించడం కన్నా నా జీవితంలో భాగ్యమే ఉంది నన్ను ఆయనకిచ్చి కన్యాదానం చేయిందే మహారాజు వెంటనే కన్యాదానం చేశాడు సమస్త ప్రాణులకు మలమూత్ర బంధనము తొలగిపోయింది ఇప్పుడు ఈ పిల్లని పిల్లకి అనేక కానుకలిచ్చాడు తండ్రి నాకెందుకు తండ్రి అరణ్యంలో కుటీరంలో ఉండేదాన్నని తండ్రికి ఇచ్చేసి భర్తని తీసుకుని అరణ్యానికి వెళ్ళిపోయింది ఒక చిన్న కుటీరం అందులో భార్యాభర్త ఉంటారు తెల్లవారిందన ఆయనకి తెలీదు తెల్లవారిపోతోంది ఇంకా బ్రాహ్మీ ముహూర్తం ఈ సమయంలో మీరు సంధ్యావందనం చేసుకోవాలని ఆయన చెయ్యి పట్టుకుని తీసుకెళ్లి కాస్త మృత్తికనే అక్కడ పెట్టేది అంటే మట్టి ముద్ద కాసి నీళ్లు పెడితే ఆయన శారీరకమైనటువంటి అవసరాన్ని తీర్చుకునేవాడు మళ్ళీ పిలిస్తే వెళ్ళి చెయ్యి పట్టుకు తీసుకొచ్చి పర్ణశాల అరుగు మీద కూర్చోపెట్టి గోరువెచ్చటి నీటితో ఒళ్ళంతా స్నానం చేయించి ఒళ్ళు తుడిచి పొడిబట్ట కట్టి ఇప్పుడు సంధ్యావందనానికి వేళయింది సంధ్యావందనం చేసుకోండని పీట వేసి కూర్చోపెట్టి పూజాద్రవ్యాలన్నింటినీ సమకూర్చి హోమానికి వేళ్లయిందని హోమం చేయించి అరణ్యంలోకి వెళ్లి సంబారాలన్నీ తీసుకొచ్చి దొరికినటువంటి ఆ నివార ధాన్యాన్ని తీసుకొచ్చి అన్నం ఉండి భర్తకి పెట్టి తాను ఏదో కొద్దిగా తిని నేల మీద పడుకొని భర్తకి పరిచర్య చేస్తుండేది చాలా కాలం జరిగిపోయింది ఒకనాడు ఆమె ఇలాగే అరణ్యంలోకి భర్తకి ఉపచారాలు తీసుకురావడం కోసమని వెళ్ళింది ఆయన చేసుకోవలసిన హోమ సంబంధమైన ఉపకరణముల కొరకు సూర్య భగవానుడి యొక్క కుమారులు మహాతేజోవంతులు దేవవైద్యులు అపారమైన అందగాళ్లు ఆయన ఇద్దరు కుమారులు అశ్విని దేవతలు వచ్చారు అక్కడికి మళ్ళీ పిల్లని చూసి ఇంత అందగత్తెవి అరణ్యంలో తిరుగుతున్నావు నువ్వెవరని అడిగాడు ఆవిడంది నేను శవన మహర్షి యొక్క భార్యని మహాపతి మహాపతివ్రతని కాబట్టి మీరు అశ్విని దేవతలు అంటున్నారు మీకు నమస్కారం నేను బయలుదేరుతానండి వాళ్ళన్నారు ఆవిడ్ని పరీక్షించడం కోసం ఇంత యవ్వనంలో ఉన్నావు ఇంత అందగత్యవి వృద్ధుడు అంధుడు చవనుడితో నువ్వు ఏమి సంసారం చేస్తావో ఆ భర్తని విడిచిపెట్టి మాలో ఎవరినైనా ఎంచుకో భార్యవి కమ్మన్నారు ఇటువంటి మాట నోటి వెంట రాకూడదు అంధుడో వృద్ధుడో నా భర్త నాకు పరమదైవం ఇంకొక్క మాట మీరు మాట్లాడితే శాపవాక్కు విడిచిపెడతాను వెంటనే అశ్విని దేవతలు సంతోషించి ఆవిడ పాతివ్రత్యానికి అన్నారు నిన్ను అనుగ్రహిస్తాం నువ్వు నీ భర్త కలిసి సరోవరం దగ్గరికి రండి నీ భర్తని ఈ సరోవరంలో దిగి స్నానం చెయ్యమను నిండు యవ్వనంతో కంటి చూపుతో పైకొస్తాడు కానీ ఒక పరీక్ష జరుగుతుంది అందులో నువ్వు తట్టుకుంటేనే నీ భర్త నీకు అలా దొక్కుతాడు ఆమె అలా జరగాలని కోరుకోలేదు అంధుడైనా భర్త భర్త కానీ భర్తకి చెప్పకుండా ఉండకూడదు అది పతివ్రతా ధర్మం అందుకని వెళ్లి భర్తకి చెప్పింది ఆయన అన్నాడు ఏం పర్వాలేదు పద వాళ్ళు ఎక్కడున్నారో అక్కడికి వెడదాం సరోవరం దగ్గరికి వెళ్ళారు శవన మహర్షి దిగారు అశ్విని ఆ అశ్విని దేవతలు కూడా అందులోకి దిగారు ముగ్గురు తలం ముంచి మునక వేశారు మునక వేసి పైకిలి తేలారు ముగ్గురు ఒకే రకమైనటువంటి యవ్వనంతో ప్రకాశిస్తున్నటువంటి చవన మహర్షులై నిలబడ్డారు నిలబడన్నారు నీ భర్త ఇదే యవ్వనంతో ఇదే తేజస్సుతో ఇదే ప్రకాశంతో నీకు లభిస్తాడు ఎప్పుడు నీవు మా ముగ్గురిలో అసలు చ్యవనుడెవరో తెలుసుకోగలిగితే కనిపెట్టు బుద్ధి చేత కనిపెట్టడం సాధ్యమా ముగ్గురు ఏకరూపంలో ప్రకాశిస్తున్నప్పుడు ఎలా ఆవిడ ప్రతిరోజు జగదంబకి నమస్కారం చేసేది ఆ పుణ్యం ఉంది కదూ ఒకనాడు పెట్టిన నమస్కారం ఎక్కడికి పోతుంది ఇప్పుడు ఆ తల్లినే తలుచుకుంది నమః పద్మోద్భవేదికరవల్లభే విష్ణు ప్రియే నమో లక్ష్మి వేదమాత సరస్వతి అని పిలిచింది అమ్మా వేదమాతవైన సరస్వతివైనా నువ్వే విష్ణువు యొక్క ప్రియురాలవైన లక్ష్మివైనా నువ్వే కాదు కాదు నమ పద్మోద్భవీ దేవి నమశరవల్లభే పద్మమునందు ఆవిర్భవించి పరమశివుని యొక్క ఇల్లాలైన పార్వతివైన నువ్వే మూడు మూర్తులుగా ఉన్న రూపం నీదే కదు కదూ గీర్దేవతే సృష్టి స్థితి ప్రశంస్మస్ అంటారు శంకరభావోత్పాదులు అని స్తోత్రం చేసింది స్తోత్రం చేస్తే వెంటనే అమ్మవారు ఆవిడ బుద్ధిలోకి ప్రవేశించింది శవనుడు ఇతను వేలు పెట్టి చూపించు బెంగపెట్టుకోక ఆమె వెంటనే ఇది భగవతి కటాక్షం ఈ అనే అంది అశ్వనీ దేవతలు యథారూపాలు పొందేశారు ఖచ్చితంగా గుర్తుపెట్టావమ్మా నీ భర్త ఎవరో ఈ యవ్వనంతో నీ భర్తని నీకు అనుగ్రహిస్తున్నాం రెండు కళ్ళు దృష్టితోటి నిండు యవ్వనంతో నీకు భర్త లభించాడు ఇప్పుడు యవ్వనం ఇచ్చారు ఇప్పుడు నాకు చెప్పండి ఆనాడు ఆ సుకన్యకి అంత పెద్ద సమస్య ఏర్పడినప్పుడు బుద్ధి ప్రచోదనం చేసి అనుగ్రహం నిలబెట్టుకోగలిగిన స్థితి ఎవరి వల్ల వచ్చింది జగదంబ అనుగ్రహం ఆవిడికి పెట్టిన నమస్కారం ఆవిడికి చేసిన పూజ ఆవిడ వాహనంతో తిరిగిన పుణ్యం ఉత్తినే పోతాయి అనుకోకండి అవి ఎప్పుడో అప్పుడు జ్ఞాపకం పెట్టుకుని ఆవిడ రక్షించడానికి హేతువులుగా తీసుకుంటుంది దేవీ భాగవతంలోనే ఆవిడ ఎలా అనుగ్రహిస్తుంది అన్నదానికి ఒక వృత్తాంతం చెప్తారు ఆ దేవదత్తుడు అని ఒక బ్రాహ్మణుడు ఆయనకి సంతానం లేదు సంతానం లేదు కాబట్టి సంతానం కోసమని ఇష్టి చేస్తున్నాడు గోభిలుడు అని ఆయన ఉద్ఘాతగా ఉన్నాడు యజ్ఞంలో సమగానం చేయాలైన ఈ గోభిలుడు సామగానం చేస్తున్నాడు సామగానం చేయాలి అంటే బాగా ఊపిరిని బిగబట్టి ఊపిరి పీల్చి బిగబట్టి సామగానం చేయాలి ఎందుకంటే దీర్ఘంగా మంత్రం పలకాలి స్వరభంగం అవుతుంది సామగానం చేసేటప్పుడు తప్పు పట్టకూడదు ఆయన స్వరభంగం చేశాడు గోభిలుడు స్వరభంగం చేశాడని కోపం వచ్చి దేవదత్తుడు అన్నాడు మూర్ఖుడా నేను కొడుకు కోసం యజ్ఞం చేస్తుంటే స్వరభంగం చేశావన్నాడు వెంటనే గోభీరుడు అన్నాడు సామగానం చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఊపిరిని బిగబట్టడం కష్టం స్వరభంగం అవుతుంది అంత మాత్రానికి నన్ను యజ్ఞవాటంలో మూర్ఖుడా అని పిలిచావు మూర్ఖుడైన కొడుకు జన్మించుగాక అన్నాడు వెళ్ళి కాల మీద పడ్డాడు మూర్ఖుడైన కొడుకు ఉండడం కన్నా కొడుకు లేకుండా ఉండడం మంచిది నాది పొరపాటైపోయింది నన్ను మందించు నాకు సత్పుత్రుడు కలిగేటట్టుగా యొక్క కోపం తాటాకు మంట వెంటనే ఆయన అన్నాడు పుట్టినప్పుడు మూర్ఖుడే తదనంతర కాలమనందు మహావిద్వాంసుడు అవుతాడు ఈ పిల్లవాడు పుట్టాడు ఒక్క మాట నోటి వెంట రాదు సంధ్యావందనాది ప్రక్రియలు కూడా చేయలేడు తల్లిదండ్రులు తిట్టేటటువంటి తిట్లు వినలేక నేను మూర్ఖుణ్ణి నాకేం రాదు ఇటువంటి తండ్రి కడుపున చెడ పుట్టానన్న బాధతో ఆ పిల్లవాడు గ్రామాంతరం వెళ్ళిపోయాడు అరణ్య మార్గంలో ప్రయాణం చేసి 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 ఒక ఊరు చేరుకున్నాడు నోరు విప్పితే అతనికి ఏం రాదని తెలిసిపోతున్నాయి అందుకు నోరు విప్పేవాడు కాదు నదికి వెళ్ళడం స్నానం చేయడం వచ్చి కూర్చోవడం అలా కూర్చోవడం జపం చేయడానికి ఏమొచ్చు పాపం ఏం రాదు కూర్చునేవాడు అలాగా అబ్బా నిజంగా తపస్సు అంటే ఈందిరా గొప్ప వ్రతనిష్టలో ఉన్నాడు సత్యవ్రతుడు అని జనం పేరెట్టారు ఎందుకంటే ఆయన పేరు ఆయన చెప్పలేదు ఉతధ్యుడు ఆయన పేరు తండ్రి పెట్టింది నిజమైన తపస్సు అంటే ఈందే అని సత్యవ్రతుడు అని పేరు పెట్టి పళ్ళు తెచ్చేవారు కాయలు తెచ్చేవారు రకరకాలు తీసుకొచ్చేవారు ఆయన ఏమనేవాడు కాదు ఇలా అంటుండేవాడు తింటుండేవాడు కూర్చుంటుండేవాడు ఆయన అలా కూర్చునుండగా ఒక రోజున ఒక వేటగాడు ఒక అడవి పందిని తరువుకుంటూ వస్తున్నాడు ఇక అంత దూరంలో ఉందనగా దాని మీద బాణప్రయోగం చేశాడు మీరు ఎప్పుడైనా బాణప్రయోగం చూశారో లేదో నిజంగా బాణం వెళ్లి తగలడం అన్నదోసారి చూస్తే ఇంత భయంకరంగా ఉంటుందా బాణప్రయోగం అనిపిస్తుంది వెళ్లి సగం దిగబడి ఊగుతుంది అంతలా వెళ్ళి ప్రాణస్థానములను కొడుతుంది అది వెళ్ళి అడవి పొంది గుచ్చుకుంది ఒకసారి శ్రీశైలంలో ఇష్టకామేశ్వరి దేవస్థానం దగ్గర అక్కడ ఉండేటటువంటి ఆ ప్రాంతంలో నివసించేటటువంటి తెగలకు చెందిన వారిని అయ్యా ఓసారి బాణప్రయోగం చేసి చూపించండి అంటే అప్పుడు నాతో ఉన్న వాళ్ళు కూడా చూశారు ఆ ధనస్సులు తీసుకుని మేము కూడా బాణప్రయోగం చేశాం చేయగలమేమో చూద్దామని ఇక్కడ నిలబడి బాణం వేస్తే కన్ను మూసి కన్ను తెరిచే లోపల దేన్ని కొట్టమంటారని అడిగాడు ఇలా చెట్టును కొట్టండి అన్నాం కన్ను మూసి కన్ను తెరిచే లోపల బాణం వెళ్ళిపోయి చెట్టులోకి గుచ్చుకుని ఊగిందిలాగా అంతలా బాణప్రయోగం చేస్తారు అది వెళ్లి ఆ అడవి పంది యొక్క మర్మస్థానంలో దిగబడింది నిత్తురు ఓడిపోతోంది వచ్చేస్తున్నాడు వేటగాడు భయపడిపోయిన అడవి పంది పరిగెత్తుకుంటూ ప్రాణరక్షణ కోసం ఈయన ఓ పర్ణకుటీరంలో కూర్చునున్నాడు కళ్ళు మూసుకుని గభాలన చొరబడింది ఆ బాణం దిగపడిపోయి ప్రాణాలు రక్షించుకోవడానికి నిత్తురు కారిపోతూ ఆర్తితో చూస్తున్న పంది వంక చూశాడు ఒంట్లో ఒక్కసారి జలధరింత వచ్చేసింది రోమాంచితమైపోయింది తన ప్రయత్నం లేకుండానే ఐం అన్నాడు ఆ పంది అతని వంక చూసింది గబగబ పక్కకెళ్ళి ఓ పొదలో దాక్కుంది నడవలేకపోతోంది అది వెనక వేటగాడు వచ్చాడు ఆయనకి ఆయనకే విచిత్రంగా అనిపించింది ఇది ఏమిటో బాగుందని అదే ఉద్విగ్నతతో అదే అక్షరాన్ని బీజాక్షరం సారస్వత బీజాక్షరం అని అదే బీజాక్షరాన్ని ఓ పలికి ఆనంద తన్మయత్వంలో సమాధిలో కెడుతున్నాడు వేటగాడు వచ్చాడు అయ్యా నేను అడవి పందిని బాణ వేసి కొట్టాను ఇక్కడెక్కడైనా ఉందా అని అడిగాడు ఎంత శాస్త్రజ్ఞానం వచ్చేసిందంటే ఆయనకి వెంటనే అన్నాడు ఇప్పుడు అడవి ఉంది అని చెప్తే చంపేస్తాడు చంపేస్తే ప్రాణిబల జరుగుతుంది చెప్పకపోతే భార్యాబిడ్డలు ఆకలితో బాధపడతారు వేటగాడి విషయంలో చెప్పడమా చెప్పకపోవడమా ఏది ధర్మం అన్ని ధర్మములలోకి గొప్ప ధర్మం ప్రాణి రక్షించడం అని ఆయన అన్నాడు అబద్ధమూ చెప్పలేదు నిజమూ చెప్పలేదు వేటగాడి వంక చూసి యాపశ్యతి నసాబ్రూతే అబ్రూతే సనపశ్యతి అహో వ్యాధ స్వ పునః పునః పునఃపున ఎందుకయా అంది మాట్లా ఏది చూసిందో అది చెప్పదు ఏది చెప్పిందో అది చూడలేదు ఎందుకు అడుగుతావు వేరొక జంతువుని చూసుకోవు అన్నాడు అంటే యాపశ్యతి నసాబ్రూతే చూసింది కన్ను చెప్పదు చూడనిది నోరు చెప్తోంది చూడని నోరు చెప్తే ప్రమాణం ఎలా అవుతుంది చూసిన కన్ను చెప్పదు కాబట్టి కన్ను మాట్లాడదు కాబట్టి సత్యం చెప్పే అవకాశం లేదు కాబట్టి వదిలి ఇప్పుడు నేను సత్యం చెప్పాడా సత్యం చెప్పాడా సత్యమే చెప్పాడు చూసిన కన్ను మాట్లాడదు మాట్లాడుతున్న నోరు చూడలేదు కాబట్టి ఎందుకు నన్ను అడుగుతావు కింప్రిచ్చి పునః ఎందుకని మాటలు అడుగుతావు వెళ్ళి ఇంకో జంతువుని చూసుకో ఏమిటో ఈయన అని వేటగాడు వెళ్ళిపోయాడు పండి రక్షింపబడింది అని అనుకో అనుకోవాలి మనం ఇప్పుడు ఇంత పాండిత్యాన్ని అనుగ్రహించేసింది మహావిద్వాంసుడైపోయాడు తరువాతి కాలంలో అమ్మవారి పాదముల మీద వేసిన ఒక్క పువ్వు ఆవిడికి చేసిన ఒక నమస్కారం ఆవిడ వాహనం వెంట వెళ్ళడం ఆవిడ పూజ చూడడం అంత విశేషమైనటువంటి అనుగ్రహాన్ని కురిపించేస్తాయి అందుకే ఆ తల్లి పూజకి ఆ తల్లి యొక్క సేవలకి అంత గొప్ప ప్రాధాన్యత ఏర్పడింది అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి అలంకారం చేస్తారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క మూర్తిగా ఉంటుంది నిజానికి మనం ఆవిడ్ని అలా చూసుకుంటున్నాం కానీ అసలు అలా అలంకారం చెయ్యనంత మాత్రం చేత ఆవిడ మూలతత్వానికి వచ్చినటువంటి భేదమేమి ఉండదు ఆ మూలతత్వమే అన్ని రూపాలు పొందుతోంది కానీ మనసుతో భావన చేసి మనం పూజ చెయ్యగలిగినా కూడా ఆవిడ యొక్క అనుగ్రహం కలుగుతుంది అందుకే శారదా నవరాత్రులు అని పేరు సరస్వతీ పూజ అని పిలుస్తారు ఎందుకు సరస్వతీ పూజకంత ప్రాధాన్యత అంటే సరస్వతీ పూజ అంటే విద్యార్థులు మాత్రమే చేసేది అని అనుకున్నారు అనుకోండి ఖచ్చితంగా పొరపాటు ఎందుకో తెలుసా సరస్వతీ కటాక్షము దేంట్లోంచి ఉంటుంది ఒక సైనికుడు ఉన్నాడనుకోండి కత్తి తిప్పడంలో ఉంటుంది ఒక ఏనుగు ఉందనుకోండి అది మావటి మాట వినడంలో దానికి కటాక్షం ఉంటుంది ఒక ఇల్లాలు ఉందనుకోండి బాగా ఉండి పెట్టడంలో ఆవిడ యొక్క శక్తి ఉంటుంది ఒక విప్రుడు ఉన్నాడనుకోండి ఆయన జీవితం పంచాంగం మీద ఆధారపడుతుంది ఒక సంగీత విద్వాంసుడు ఉన్నాడనుకోండి ఆయన యొక్క నైపుణ్యం అంతా ఆ స్వరాలు ఆ పక్కన ఉండేటటువంటి ఆ శృతి ఇచ్చేటటువంటి శృతి యొక్క స్థాయిని నిర్వచించి చెప్పగలిగినటువంటి పరికరం మీద ఆధారపడుతుంది ఒక శిల్పి ఉన్నాడు గులి మీద ఆధారపడతాడు ఒక కుమ్మరు ఉన్నాడు కుండలు చేసేటటువంటి సాధనం మీద ఆధారపడతాడు ఒక చిత్రకారుడు ఉన్నాడు కుంచె మీద ఆధారపడతాడు ఇప్పుడు ఎవరి సరస్వతి కటాక్షం ఇందులోంచి వచ్చింది ఎవడికి ఏది సాధనమో అందులోంచి ఆయన కీర్తి వచ్చింది ఒక రవివర్మకి గొప్పతనం ఎక్కడి నుంచి వచ్చింది ఆయన పట్టుకున్న కుంచెలోంచి వచ్చింది ఒక చిట్టిబాబు గారికి అంత పేరు ఎక్కడి నుంచి వచ్చింది ఆయన వీణ వాయించడంలో వచ్చింది బాలమురళీ కృష్ణ గారికి అంత పేరు ఎక్కడి నుంచి వచ్చింది ఆయన పాట పాడడంలో వచ్చింది గణపతి స్థపతికి అంత పేరు ఎక్కడి నుంచి వచ్చింది విగ్రహాలు చెక్కడంలో వచ్చింది పంచాంగ రచయితల్లో కొంతమందికి అంత పేరు ప్రఖ్యాతులు ఎందుకు వచ్చాయి వాళ్ళు సుముహూర్త నిర్ణయం అంత బాగా చేస్తారు కనుక వచ్చింది ఒక పురోహితుడికి అంత మంచి పేరెందుకు వస్తుంది స్వరంతో మంత్రం చెప్తాడు కాబట్టి వచ్చింది ఒక ప్రవచనం చేసేవాడికి అంత పేరు ఎందుకు వచ్చింది అర్థమయ్యేటట్టు చెప్తాడు కాబట్టి వచ్చింది కాబట్టి ఎవరికి ఏది ఎందుకు వస్తుంది ఆయనకి ఏది ఉపకరణమో ఆ ఉపకరణమే సరస్వతి కటాక్షమనకు కారణమై కీర్తికి కారణమైంది ఎక్కడికైనా వెడితే ఏమి సహించదండి పెద్ద ఇబ్బంది ఏమిటంటే అది అంత అమరికగా అంత బాగా వండుతుంది దాని చేతి వంటకు అలవాటైపోయి బయటెక్కడ తినలేను అంటాడు ఒక్కొక్క ఆయన ఇప్పుడు ఆయన అంత వశపడిపోయేటట్టుగా ఆవిడ వండగలుగుతోంది ఇప్పుడు ఆవిడ సరస్వతి కటాక్షం ఆవిడ చేతి అట్ల ఉంది విద్యార్థికి కలంలో ఉంది ఇప్పుడు సరస్వతీ పూజ ఎవరు చెయ్యాలి ఒక్క విద్యార్థులు కాదు ప్రతి వాళ్ళు సరస్వతీ పూజ చెయ్యాలి అందరూ ఆ రోజున సరస్వతి పూజ చేస్తారు ఇంట్లో అయితే పాయసం నివేదన చేయాలి బయటికి వస్తే తేనె నైవేద్యం పెట్టి దేవస్థాన ప్రాంగణాల్లో ఇస్తారు పాయసం నైవేద్యం పెట్టకూడదని నియమం ఏం లేదు కానీ కొన్ని వేల మందికి సరస్వతి పూజ చేసేటప్పుడు తేనె ప్రసాదంగా ఇస్తారు ఇంత వైభవాన్ని ఇవ్వగలిగినటువంటి నవరాత్రులు శారదా నవరాత్రులు ఇంత కటాక్షాన్ని కురిపించేసేటటువంటి తల్లి ఏమీ మాట్లాడక్కర్లేదు ఆవిడ వంక చూస్తే చాలు అసలు జీవితానికి ఏమీ వాలో ఇచ్చేస్తుంది కొనకాంచీ రామాకరి కలభ కుంభస్త పరిక్షీణ మధ్య పరిణత చంద్రవదన ధనుర్బాణం పాశం నహ పురమధితురహో పురుషిక అంటారు శంకర భగవత్పాదులు ఆవిడ పౌర్ణమి చంద్రబింబం ఎలా ఉంటుందో అటువంటి ముఖంతో సన్నని నడుముతో కొన తాంచీదామా చిరుగంటలు కలిగినటువంటి వడ్డాణం పెట్టుకుని ఉంటుంది ఆవిడ నడిచి వెడుతూ ఉంటే ఎన్ని మంగళ ధ్వనులు వినపడతాయంటే ఆవిడ చేతి గాజుల సవ్వడి ఆమె పెట్టుకున్నటువంటి మంజీరములకు ఉన్నటువంటి మువ్వల చప్పుడు ఆమె వడ్డాణములకు ఉన్నటువంటి చిరుగంటల శబ్దం ఆమె పెట్టుకున్నటువంటి ఆభరణములు ఒకదానితో ఒకటి ఒరుసుకున్నటువంటి మంగళధ్వనులు పోతన గారు భాగవతంలో కదిలిన బాహుపద క్రమంబున రమము సూపిడి నూపు రములవాణి అంటారు ఆయన శ్రీమన్నారాయణుడు ఇలా అంటే ఆయన కంకణములు కదిలి ఒకదాంతో ఒకటి తగిలి కణ కణ కణకణ చప్పుళ్ళు వస్తాయి అమ్మవారు నడుస్తుంటే అమ్మవారు వేసుకున్నటువంటి ఆభరణములు ఇలా చెయ్యెత్తినప్పుడు ఆవిడ రత్న కంకణములు గాజులు ఒకదాంతో ఒకటి తగిలి చప్పుళ్ళొస్తాయి అయ్యాదిమశక్తి సంయమీవరా ఇటు రమ్మని వీచె హస్తసన్యాదరవీల రత్న కటకాభరణములు ఘల్లు ఘల్లనన్నంటారు కాశీఖండంలో ఆ తల్లి ఇలా అంటే ఆవిడ చేతికి పెట్టుకున్నటువంటి రత్నాలతో కూడుకున్న గాజులు ఆ కేయూరములు ఇవన్నీ కలిపి కణ కణ ధనులు వస్తాయి అటువంటి తల్లి నాలుగు చేతులలో క్రింది రెండు చేతులలో చెరుకు విల్లు పట్టుకుంటుంది ఐదు పుష్పబాణాలు పట్టుకుంటుంది అదే ఆ పై చేతులలో ఆ కింది చేతుల దగ్గరికి వచ్చేటప్పటికి చెరుకు విల్లు ఐదు పుష్పబాణాలు పైకి వచ్చేటప్పటికి పాశం పట్టుకుంటుంది అంకుశం పట్టుకుంటుంది ఎందుకు వాటి వంక చూస్తే చాలు అనుగ్రహం ఎటువంటి అనుగ్రహం అవే ఆయుధాలు మన్మధుడు పట్టుకుంటాడు మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి ఇది శారదానవరాత్రిలో అమ్మవారిని చూడ్డానికి కారణం అదే చెరుకు విల్లు అదే ఐదు బాణాలు ఆయన పట్టుకుంటాడు అరవిందము అశోకము నవమల్లికము చూతము మొదలైనటువంటివి వీటిని ఐదు పువ్వుల్ని ధన చెరుకు విల్లుని మన్మధుడు పట్టుకున్నాడు అనుకోండి మన మనసులలో విషయవాంఛల ఎందు అనురక్తి కలుగుతుంది ఎప్పుడూ లౌకికమైనటువంటి కోరికలలో తిరుగుతూ ఉంటాడు ఇవే ఆయుధాలని అమ్మవారు పట్టుకుంది పట్టుకుందనుకోండి ఏమి మనిషిలో ఏం మార్పు వచ్చేదు కానీ శబ్ద స్పర్శ రస రూప గంధములనేటటువంటివి ఐదు పువ్వులు ఈ ఐదు పువ్వులు చెరుకు విల్లు మనస్సు మనస్సు ఈ చెరుకు విల్లు మన్మహుల చేతిలో ఉంటే ఎప్పుడూ తీపి తీపిగా ఉండేటటువంటి విషయ సుఖములలో తిరుగుతాడు అమ్మవారి చేతుల్లోకి వచ్చిన వంక చూస్తే వెంటనే శబ్ద ఎప్పుడూ సంబంధమైనటువంటి విషయములను వినాలనేటటువంటి అనురక్తి చెవులకు కలుగుతుంది కాబట్టి శబ్ద స్పర్శ అమ్మవారి కోమలమైనటువంటి పాదములు ముట్టుకోవాలని పూజ చేయాలని బాలపూజ చేయాలని అమ్మవారి పాదాల మీద పసుపు వెయ్యాలని కుంకం వెయ్యాలని మనసు ఉవ్విళ్లూరుతుంది స్పర్శ రస ఇంతకుముందు ఏది కావాలంటే అది తినేవాడు వండుకుని ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం పెట్టి అమ్మవారి యొక్క శేషంగా తినడాన్ని ఇష్టపడతాడు కాబట్టి రస రూప ఇంతకుముందు తన మనసుకి నచ్చింది చూసి సంతోషపడిపోయేవాడు ఇప్పుడు భగవంతుని యొక్క రూపాన్ని చూసి మురిసిపోతాడు ఎక్కడెక్కడ ఏ తేజస్సు కనపడినా అది పరమేశ్వరుడు యొక్క తేజస్సే అని మురిసిపోతూ ఉంటాడు అలాగే గంధ పూర్వం వాసన వస్తే తనకి ప్రీతిపాత్రమైన వాసనల కోసం వెంపర్లాడేవాడు ఇప్పుడు మల్లెపూలు తీసుకొచ్చి చటుక్కున భార్యకి ఇవ్వడు అమ్మవారి పాదాల మీద పెట్టి తీసి భగవతి ప్రసాదం అలంకరించుకోవాయి అంటాడు అంటే ఇప్పుడు ఏమైంది అంటే అదే వాసన కానీ భగవత్ ప్రసాదంగా అనుభవిస్తున్నాడు ఈ రస రూప గంధములు ఐదు కూడా చెరుకు విల్లు మనసుతో కలిసి భగవంతుడి వైపుకి తిరిగేటట్టుగా భక్తి పాశాలు వేసి దగ్గిరికి లాగి కోపం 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 అనేటటువంటి కోపం మీద కోపం వచ్చేటట్టుగా చేసి ఆ కోపం అనేటటువంటి దుర్లక్షణాన్ని పోగొట్టి శాంతినిచ్చి అమ్మవారి పాదముల ఎందు అనురక్తినిచ్చి తానే మనని తన వైపుకి లాక్కుంటుంది అలా చెయ్యడమే అమ్మవారు చేసేటటువంటి మహోపకారం శారదా నవరాత్రులలో అలా ఉన్న భగవతి వంక ఒక్కసారి చూస్తే విశేషమైన అనుగ్రహాన్ని ఇచ్చేస్తుంది అసలు శారదా నవరాత్రుల్లో అమ్మవారిని ఆరాధన చెయ్యండి అని ఎందుకంత గట్టిగా చెప్తారో తెలుసా ఈ కాలము పరమ ప్రమాదకరమైనటువంటి కాలము ఆరు ఋతువులు ఆరు ఋతువులలో రెండు ఋతువులు యమధర్మరాజు గారి యొక్క కోరలుగా చెప్పబడ్డాయి ద్వావృతు ద్వావృతుమదం స్ట్రాఖ్యానూనం సర్వజనీ వసంతా రదా వే భౌ విపరీతమైనటువంటి అశాంతి కోట్ల సంఖ్యలో ప్రజలు పడిపోతూ ఉండడం అంటురోగాలు ప్రబలిపోవడం వాహన ప్రమాదాలు జరగడం నీళ్లు ఉండడం ఇటువంటివన్నీ జరిగేటటువంటి ఋతువు శరదృతువు శరదృతువులో ప్రమాదములు పొటమరించి మీద దాడి చేస్తాయి అదే వసంత ఋతువులో అలా ఉండదు వసంత ఋతువు ఆరోగ్యాన్ని కాపాడుతుంది అందుకని శరదృతువులో ఆ వసంత ఋతువు బాహ్యంలో సౌందర్యంగా ఉంటుంది కానీ వసంత ఋతువు కూడా మనుష్యుల్ని పడగొట్టడంలో అంతే ప్రమాదకరమైనది ఈ రెండు ఋతువులు యమధర్మరాజుగారి యొక్క రెండు కోరలుగా చెప్పబడ్డాయి శరత్ శరత్కాలం వచ్చింది అంటే ఇప్పుడు దాటిపోయి ఇక రే పొద్దున్న అమావాస్య తిథి విడిపోయి పాడ్యమి ప్రవేశించింది అంటే యమధర్మరాజు గారి యొక్క ఒక కోర బయటికి రావడం మొదలవుతుంది ఆ కోర బయటికి వచ్చినప్పుడు అది మన గ్రామాన్ని కబళించకుండా మన కుటుంబాన్ని మన వాళ్ళు ఎక్కడున్నా నాలుగు కాళ్ళున్నవి రెండు కాళ్ళున్న వాళ్ళు అన్ని చోట్ల అందరూ సుఖంగా ఉండాలి అంటే భగవతి యొక్క ఆరాధన చెయ్యండి అని శాస్త్రం విధించింది అందుకని శరత్కాలంలో అమ్మవారి యొక్క ఆరాధన నవరాత్రులుగా చేసి తీరాలి బాహ్యమునందు రక్షణ ఆంతరమునందు రక్షణ పైగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని విస్తారంగా వర్షింప చేయడానికి ఎన్ని రకములైనటువంటి ఉపచారములు చేయవచ్చో ఎన్ని రకములుగా అమ్మవారి యొక్క సేవలు చేయవచ్చో శాస్త్రమే నిర్ణయం చేసింది అటువంటి ఉపచారములతో అటువంటి ఆ హవనంతో అటువంటి అభిషేకాలతో ఆ కార్యక్రమాలు నిర్వర్తింపబడినప్పుడు భగవతి పరమప్రసన్నురాలై